అంబా బడేకర్ ఏమంటారంటే ఆ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ ఒక లెక్క చెప్తా చెప్పండి అని అంటే ఎవరు వచ్చి కూడా లెక్క చెప్పలే. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, సార్ నేను చేస్తా అని చెప్పి వచ్చి ఆ బోర్డు మీద లెక్క చెప్పడం వల్ల అప్పుడు ఏమంటారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ పాఠశాలలో ఉన్నటువంటి బోర్డును తాకాడు కాబట్టి ఐదు మైలబడ్డదని చెప్పి దాన్ని కడగడం జరిగింది. అదేవిధంగా క్లాస్ రూమ్లో ఉన్నటువంటి ఆ భోజనాలను తాకాడని చెప్పి ఆ భోజనాలన్నింటినీ అక్కడ పడేయడం జరిగింది. మేము అంటరాని వాళ్ళమయ్యాము, మలినమైందని ఆ రోజు అనడం జరిగింది. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విద్య ఒకటే దీనికి మార్గం కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బరోడా సామ్రాజ్యంలోనే అతను మెట్రిక్ పరీక్షలో పాస్ కావడం జరిగింది. అప్పుడు బరోడా మహారాజు అతన్ని 20 రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బరోడా రాజ్యం నుండి ఏడుగురు సభ్యులు, ఏడుగురు విద్యార్థులు కొలంబియా విశ్వవిద్యాలయానికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళినటువంటి పరిస్థితులలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు కూడా ఉంటుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు చెప్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొలంబియా విశ్వవిద్యాలయం వెళ్ళాలి అన్నప్పుడు అతనికి పాస్పోర్ట్ కావాలి. పాస్పోర్ట్ అధికారులు వస్తారు, నీ పేరేం పేరు అని అడుగుతారు. కానీ అప్పుడు ఏమంటారంటే, నీ పేరేం పేరంటే అతని పేమో రామ్జీ, కానీ అంబేద్కర్ అని చెప్తాడు. నీ పేరేం పేరు అంటాడు, అంబేద్కర్ అంటాడు. అంబేద్కర్ అసలు పేరు రామ్జీ కదా. ఆయన ఉన్నటువంటి రిజిస్టర్లో ఏం పేరు ఉంది? రామ్జీ అని ఉంది. అప్పుడు అంటాడు అంబేద్కర్ ఏమని, నేను మెట్రిక్ పరీక్ష పాస్ అయ్యానంటే, నేను కొలంబియా విశ్వవిద్యాలయం వెళ్తున్నాను అని అంటే అంబబడేకర్ వంటి ఒక అంబేద్కర్ వంటి సారు నాకు విద్యాబుద్ధులు నేర్పించారు కాబట్టి ఆ సారు రుణం నేను ఎలా తీర్చుకోవాలి, ఆ సారు పేరే నా పేరు అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొలంబియా విశ్వవిద్యాలయం వెళ్ళినప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1913లోనే ఇండియన్ బ్యాంకింగ్ చరిత్ర గురించి, ప్రపంచ బ్యాంకింగ్ చరిత్ర గురించి, ఎకనామిక్స్ గురించి అక్కడ డాక్టరేట్ పొందడం జరుగుతుంది. మనం ఈ ఉద్యమాన్ని అందుకోసం ఏం చేస్తున్నాం? 1921లో ఇంపీరియల్ బ్యాంకు కుప్పకూలిపోయినప్పుడు రూపాయి దాని సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగ్ కమిషన్కు, సైమన్ కమిషన్కు ఇవ్వడం వల్ల 1935 ఏప్రిల్ 1వ తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 1949లో బ్యాంకింగ్ రెగ్యులేషన్ చట్టాన్ని తీసుకొచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా 1950 జనవరి 26వ తారీఖు నాడు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు ఏమని, భారత ప్రభుత్వ రంగ సంస్థలలో 4 సింహాల బొమ్మల వెయ్యాలని చెప్పింది ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అప్పుడు మొట్టమొదట పాస్పోర్ట్ మీద వేశారు, తర్వాత కరెన్సీ నోట్ల మీద వేశారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే ఆనాడు కరెన్సీ నోట్ల మీద పార్లమెంటు బొమ్మ ఉండే, జింక బొమ్మ ఉండే, ఎద్దు బొమ్మ ఉండే, ఏనుగు బొమ్మ ఉండే, అదేవిధంగా ట్రాక్టర్ బొమ్మ ఉండే, మొక్కజొన్న కంకుల బొమ్మ ఉండే. తర్వాత 1969లో మోహన్ దాస్ కరంచంద్ గాంధీకి 100 సంవత్సరాలు నిండిందని చెప్పి 5 రూపాయల మీద, 10 రూపాయల మీద కరెన్సీ నోట్ల మీద మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఫోటో వేయడం జరిగింది. గాంధీకి మేము వ్యతిరేకం కాదు, కానీ ఆర్బీఐని ఏర్పాటు చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కదా. ఆర్బీఐ ఏర్పడి 90 సంవత్సరాలు అవుతుంది కదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి 134 సంవత్సరాలు అయినా కూడా ఎందుకోసం కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించలేట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం. సొమ్ము ఒకటిది, సోకు ఒకటిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకోసం కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో వేయాలంటున్నామంటే, నోటు కింద పడంగానే మనం మొక్కుతున్నాం. ఎవరి మొక్కుతున్నాం మనం తెలియకుండానో మన అందరికీ తెలుసు. అదేవిధంగా మనం డప్పు కొట్టేటప్పుడు తీస్తాం. అదేవిధంగా మనం ఎక్కడైతే మనం చనిపోతామో అక్కడ కుండలు కూడా డబ్బులు వేస్తాం. కానీ మేము ఒక కిరాణా దుకాణం వెళ్ళి ఆ డబ్బులు ఇస్తే కళ్ళకు అద్దుకుంటాడు, అదేవిధంగా ఆయన గల్లలు వేసుకుంటాడు. అగరబత్తులతోని మొట్టమొదట గిరగ్గాగానే ఆ నోట్లను మొక్కుతుంటాడు. అదేవిధంగా అంబేద్కర్ను కూడా అందరూ మొక్కాలంటే ఒక కరెన్సీ నోట్ల మీద వేసినప్పుడే అది సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ బెడ్రూమ్లో పోతుంది, అదేవిధంగా మసీదులో పోతుంది, మందిరంలో పోతుంది, చర్చిలో పోతుంది. మానవుడు ఎక్కడుంటే కరెన్సీ ఎక్కడ ఉంటుంది, అప్పుడు ఆత్మగౌరవం పెరుగుతున్నటువంటి దాని మీదనే మేము పల్లె నుండి ఢిల్లీ దాకా ప్రజా చైతన్య రథయాత్ర 4 సార్లు చేశాం. 19 సార్లు ఢిల్లీలో ధర్నా చేయడం జరిగింది. మొన్న 150 మంది కళాకారులతో ధూమ్ధాం కూడా నిర్వహించడం జరిగింది. 18 మంది ఎంపీలతోని పార్లమెంట్లో మాట్లాడడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.
పరశురాములు గారికి.